కోళ్ల వ్యర్థాల మాటున కొందరు చేస్తున్న అక్రమ వ్యాపారం ప్రజల ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది. కోళ్ల వ్యర్థాలను లారీల ద్వారా తరలించి చేపలు పెంచే చెరువుల్లో పడేస్తున్నారు. ఇలా చేపలకు ఆహారంగా వాడటం వల్ల అవి తిన్న ప్రజలు అనేక రోగాల బారిన పడటంతో పాటు రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఈ అక్రమ రవాణాపై నిషేధం ఉన్నా కొందరు అక్రమార్కులు చెలరేగుతున్నారని, వీరిని కట్టడి చేసి ప్రజారోగ్యాన్ని కాపాడాలని కోరుతున్నారు.
కోళ్ల వ్యర్థాల అక్రమ రవాణా వ్యాపారం రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా సాగుతోంది. రాష్ట్రంతో పాటు తెలంగాణ నుంచి కూడా లారీల్లో కోళ్ల వ్యర్థాలను ఇక్కడి చేపల చెరువుల నిర్వాహకులు దిగుమతి చేసుకుంటున్నారు. ఫలితంగా ప్రజల ఆరోగ్యాన్ని ప్రమాదంలో పడేస్తున్నారు. చికెన్ దుకాణాల నుంచి వచ్చే వ్యర్థాలను చేపలకు ఆహారంగా వినియోగిస్తున్నారు. ధర తక్కువగా ఉండటంతో కొనుగోలు చేస్తున్న చేపల చెరువు నిర్వాహకులు దీన్ని ఓ వ్యాపారంలా మార్చేశారు. ఆయా చెరువుల్లో ఫంగస్, రూప్చంద్ జాతికి చెందిన చేపల్ని అనధికారికంగా పెంచుతున్నారు. దీనివల్లే చికెన్ దుకాణాల వద్ద వ్యర్థాలకు మార్కెట్లో డిమాండ్ పెరిగింది. కొందరు ముఠాగా ఏర్పడి దుకాణదారుల నుంచి కోళ్ల పేగులు, చర్మం, కాళ్లు, ఇతర వ్యర్థాలను సేకరించి డ్రమ్ముల్లో నిల్వ చేసి చెరువులకు సరఫరా చేస్తున్నారు. విశాఖ నుంచి రోజు పదివేల కేజీల వ్యర్థాలు సేకరిస్తుండగా వాటిలో సింహభాగం గోదావరి జిల్లాలోని చేపల చెరువులకు వెళ్తోందని, విశాఖ నుంచి కాకినాడకు తరలిస్తున్న సుమారు ఇరవై ఒక్క వాహనాలను కొన్ని రోజుల క్రితం పట్టుకున్నారని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ చెబుతున్నారు. కృష్ణా జిల్లా, ఏలూరు, వినుకొండ, బాపట్ల జిల్లాకు తెలంగాణ నుంచి కోళ్ల వ్యర్థాలు లారీల్లో వస్తున్నాయి. హైదరాబాద్లో చికెన్ దుకాణాల నుంచి కిలో నాలుగు రూపాయల చొప్పున చెల్లించి వ్యర్థాలను సేకరిస్తున్నారు. అక్కడి రహస్య గోదాంలలో ఈ వ్యర్థాలను నిల్వ చేసి కిలో పన్నెండు చొప్పున చేపల చెరువులకు సరఫరా చేస్తున్నారు. విశాఖలో జీవీఎంసీ నుంచి టెండర్లు దక్కించుకుని వ్యర్థాలను కాపులుప్పాడ డంపింగ్ యార్డుకు తీసుకెళ్లకుండా చేపల చెరువులకు గుట్టుచప్పుడు కాకుండా తరలిస్తున్నారని, రోజుకు పది వాహనాల చొప్పున నెలకు తొంభై లక్షలపైనే కోళ్ల వ్యర్థాల దందా జరుగుతోందని మూర్తి యాదవ్ ఆరోపిస్తున్నారు.
రోజుకి సుమారు పదిహేను టన్నుల నుంచి ఇరవై టన్నులు కోడి వ్యర్థాలు ఏదైతే వస్తున్నాయో, కోడి వ్యర్థాల సేకరణ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా కాపులుప్పాడ డంపింగ్ యార్డుకి వెళ్ళాలి. ఆ వెళ్ళేటువంటి వాహనాలకి జీవీఎంసీ దగ్గర నుంచి టెండర్లు పొందినటువంటి వాహనాలకి జియో ట్యాగ్ ఏదైతే వాళ్ళ వెహికల్ ట్రాకింగ్ కూడా సిస్టమ్ కూడా ఉంది. అటువంటిది అక్కడ కాపులుప్పాడ డంపింగ్ యార్డుకి కాకుండా క్యాట్ ఫిష్ ఏదైతే కోడి వ్యర్థాలని ఆహారాన్ని కింద వేస్తున్నారో, చేపల్ని ప్రజలు ఏదైతే వాళ్ళు తింటా ఉన్నారో వాళ్ళకి క్యాన్సర్ వ్యాధి వచ్చేటువంటి ప్రమాదం ఉందని చెప్పి అసలు ఈ కోడి వ్యర్థాలు టెండర్లు రద్దు చేయాలని అంటే టెండర్లు రద్దు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా యథేచ్ఛగా కోడి వ్యర్థాలను అక్రమంగా రవాణా చేసి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకి, అలాగే తుని ఇవాళ చోడవరంలో ఉన్నటువంటి చేపల చెరువులు తరలించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
వీళ్ళ మీద క్రిమినల్ కేసులు కట్టి ఖచ్చితంగా కోడి వ్యర్థాల అక్రమ రవాణా ఎవరైతే చేస్తున్నారో కాపులుప్పాడ డంపింగ్ యార్డుకి తరలించకుండా ప్రజల ఆరోగ్యంతో ఇవాళ చెలగాటం ఆడుకుంటున్నటువంటి కోడి వ్యర్థాల వ్యాపారస్తులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి.
ఫంగస్, రూప్చంద్ రకం చేపలకు నికర మార్కెట్ లేకపోవడంతో కొందరు అడ్డదారులు తొక్కుతున్నారు. సాధారణంగా ప్రతిరోజు ఉపయోగించాల్సిన చేపల ఆహారం పెల్లెట్స్ కిలో నలభై రూపాయలకు పైగా ఉంది. ఎకరానికి పదివేల చేప పిల్లలున్న చెరువులో చిన్న సైజ్ అయితే రెండు బ్యాగులు, పెద్ద సైజ్ అయితే పది బ్యాగులు ప్రతిరోజు ఆహారంగా వేయాల్సి ఉంటుంది. అదే చికెన్ వ్యర్థాలైతే ఎకరా చెరువుకు రెండు క్వింటాళ్లు వేస్తే వారం వరకు ఆహారం వేయాల్సిన అవసరం ఉండదు. మరోవైపు పెల్లెట్స్ కంటే కోళ్ల వ్యర్థాలతో చేపలు వేగంగా బరువు పెరుగుతాయని అటువైపు మొగ్గు చూపుతున్నారు. చేపల చెరువులో కోళ్ల వ్యర్థాలు కలపడం వల్ల దాని ప్రభావం ప్రజలపై తీవ్ర స్థాయిలో ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
కోడి వ్యర్థాలు వాడిన తర్వాత పెరిగే చేపల్ని కొనటంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే దానివలన ఈ సూక్ష్మక్రిములు మనుషుల్లో చేరటం, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ రావటం, అంటే మనకు మందులు కూడా పనిచేయకపోవటమే కాకుండా ఇది క్యాన్సర్ కారకం కూడా కావచ్చు. ఎందుకంటే కార్సినోజన్స్ అంటాము, క్యాన్సర్ కారకాలు కూడా ఇందులో ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి హోటల్లో తిన్నప్పుడు అదిను ఏ ఫిష్ వాడారో మనకు తెలియదు కాబట్టి ఒక్కోసారి చౌకగా ఉంటున్నాయని చెప్పేసి క్యాట్ ఫిష్ లాంటివి వాడటం మూలాన దానివల్ల ప్రజల ఆరోగ్యం మీద విపరీతమైన ప్రభావం పడుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి.
ఇప్పుడు ఈ ఫిష్కి ఏం ఆ, తిండి పెడతారు, అది చికెన్ నుంచి వస్తుందంటారు. ఆ చికెన్ ఆల్రెడీ వాళ్ళ చికెన్లోని చాలా మెడికేషన్స్ ఉంటుంది, అది మేము కన్జ్యూమ్ చేస్తాం. అక్కడి నుంచి ఫిష్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. అండ్ ఆ ఫిష్ ప్రోడక్ట్ కూడా మేము తింటే chance of getting sick is, అంటే మనకి డిసీజ్ రావడం, మనకి ఆ, మనకి కెపాసిటీ ఫర్ రెసిస్టెన్స్ తగ్గిపోవచ్చు.
కోడి వ్యర్థాలు చెరువుల్లో చేపల మేతగా వేయడం వల్ల ఆ వాటర్ కాలుష్యం అవుతుంది, సాయిల్ కాలుష్యం అవుతుంది, దాని నుంచి ఒక దుర్వాసన వస్తుంది. ఆ దగ్గరలో ఉండేటువంటి గ్రామాల ప్రజలు ఈ గాలిని పీల్చడం వల్ల డయేరియా కానీ, డీసెంట్రీ కానీ, లేకపోతే ఇతరత్ర కొన్ని జ్వరాలు కానీ రావడానికి అవకాశం ఉంది. ఈ వాటర్ కూడాను ఈ చెరువుల నుంచి కాల దగ్గరలో ఉండేటువంటి కాలువల్లో ప్రవేశించడం, దానివల్ల చుట్టూ ఉండేటటువంటి వాటర్ కూడాను కాలుష్యం అవడానికి అవకాశం ఉంది.
ఇతర వ్యర్థాలు తెచ్చి చేపలకు దానాగా వేయడం వల్ల చేపల నాణ్యతను తీవ్రంగా ప్రభావితం చేస్తుందని, పర్యావరణం, మానవ ఆరోగ్యం కూడా దెబ్బతింటుందనే కారణంతో మత్స్యశాఖ రెండు వేల పదహారులో వీటిపై నిషేధం విధించింది. కోళ్ల వ్యర్థాల సేకరణ, రవాణా, చేపల చెరువులకు వేయడంపై చర్యలు తీసుకునేలా తహసీల్దార్, వీఆర్ఓ, రవాణా శాఖ, పోలీసు, మత్స్యశాఖ అధికారులను ఓ కమిటీగా ఏర్పాటు చేసి పర్యవేక్షించాలని ఆదేశించిందని అధికారులు చెబుతున్నారు.
క్లేరియస్ గ్యారిపీనియస్ అని ఒక మార్పు జాతికి చెందినటువంటి చేప కానీ, లేకపోతే ఇటీవల ఫంగాషియస్ చెందిన చెందినటువంటి జాతులను కానీ పెంచేటటువంటి చెరువుల్లో ఇటువంటి వ్యర్థాలని ఆహారంగా వేయడం అనేటటువంటిది జరుగుతుంది. సో దీన్ని నిషేధి నిషేధించబడ్డది కాబట్టి ఎక్కడైనా ఇటువంటి ఇల్లీగల్ ప్రాక్టీసెస్ మా దృష్టికి వస్తే తప్పకుండా వారి మీద చర్యలు తీసుకుంటాం. విశాఖపట్నం జిల్లాకు వచ్చేసరికి ఇంతవరకు కూడా మా దృష్టికి ఇటువంటి సమస్యలు రాలేదు. డెఫినెట్గా ఎక్కడైనా ఈ వ్యర్థాలను కానీ చేపల పెంపకంలో ఆహారంగా వేసినట్లయితే వాళ్ళ మీద చర్యలు తప్పకుండా తీసుకోవడం జరుగుతుందండి.